భయపడకుడి, మీరు సిలువ వేయబడిన యేసును వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు. ఆయన చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలిచినాడురా. లేతునని ప్రభు చెప్పినట్టు, లేతునని ప్రభు చెప్పినట్టు, లేఖనములలో పలికినట్లు లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలిచినాడురా. భద్రముగ సమాధిపై పెద్ద రాతిని ఉంచిరి భటులు, భద్రముగ సమాధిపై పెద్ద రాతిని ఉంచిరి భటులు. ముద్ర వేసి రాత్రి అంతా, ముద్ర వేసి రాత్రి అంతా నిద్రలేక కావలియున్నా లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలిచినాడురా. సజీవా వాకుమా ఎదలో వసింప చేయుమీ దినము. సజీవా వాకుమా ఎదలో వసింప చేయుమీ దినము. ఆత్మ జలములలో నూరంతల ఫలము మాకీము, నూరంతల ఫలము మాకీము, సజీవ వాక్కు మా ఎదలో వసింప చేయుమీ దినము.
డైరెక్టర్ గారు ప్రవీణ్ గారు ఒక ప్రత్యేకమైన కీర్తనలో నడిపిస్తారు. మనము సైన్స్ నుంచి ఏది మాట్లాడినా కూడా క్రైస్తవుల దగ్గర ఏదో ఒక ఆధారం దొరుకుతుంది. వాక్యం నుండి వారు ప్రతి ఒక్క విషయాన్ని మాట్లాడుతున్నారు. ఈ యొక్క క్రైస్తవులకు ఏదైనా గుణపాఠం చెప్పాలి అని చెప్పి చాలామంది సైంటిస్ట్ కూడుకొని ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఏ రీతిగా వీరిని మనం ఎదుర్కోవాలి, ఏ రీతిగా వీరికి మనము జవాబు ఇవ్వాలి అని అనుకుంటున్నారంట. ఒక సైంటిస్ట్ అన్నాడు, ఎట్లయినా సరే ప్రపంచంలో ఉన్న బైబిల్స్ అన్నీ కూడా తగలబెట్టేద్దాం లేదా నాశనం చేసేద్దాం. ఇంకా బైబిల్ కనుక లేకపోతే వారికి ఆధారం లేదు కదా, కాబట్టి వారు ఏం చేయలేరు అప్పుడు అని అనుకున్నారు. మరికొందరు వచ్చారంట, అట్లా కాదు, సువార్థికులని కాపరులను యేసు ప్రభు వారి గురించి చెప్పే ప్రతి ఒక్క వ్యక్తిని చంపేద్దాము, వారందరినీ నాశనం చేస్తే క్రైస్తవత్వము తగ్గిపోతుంది కదా అని భావించారంట. ఈ రీతిగా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చాలా సలహాలు ఇస్తూ వచ్చారు. ఒక సైంటిస్ట్ చివరిలో లేచి, ఇవన్నీ కాదు కానీ ఒకటి చేస్తే ఖచ్చితంగా క్రైస్తవత్వాన్ని నమ్మకుండా జనాలు క్రైస్తవత్వం నుండి దూరంగా వచ్చేస్తారు అని అన్నాడంట. ఏం చేయాలి అంటే, మనలో ఒకళ్ళు చనిపోయి తిరిగి లేద్దాము, అప్పుడు ఖచ్చితంగా ఇదిగో నేను లేచా కదా అని భావించి ప్రతి ఒక్కరు ఒకే మరణాన్ని జయించడం ప్రతి ఒక్కరికి సాధ్యమే, ఈ పని చేయండి ఎవరైనా సైంటిస్టులు అన్నారంట. ఎందుకంటే క్రైస్తవత్వము ఆధారము పునరుద్ధానం. క్రీస్తునందు మనకున్న పునరుద్ధానమే ఆధారం. ఈ లోకంలో చాలామంది మనుషులు వచ్చారు, చాలా చాలా గొప్ప వాళ్ళు వచ్చారు, చాలా గొప్ప కార్యాలు చేసిన మనుషులు ఈ లోకంలో పుట్టారు, గతించిపోయారు.
కానీ మరణించి తిరిగి లేచిన ఒకే వ్యక్తి యేసయ్య మాత్రమే. యేసయ్య మాత్రమే, ఇంకెవరు కాదు. లాజర్ని యేసు ప్రభువారు లేపాడు, లేదా చిన్నదాన్ని యేసు ప్రభువారు లేపాడు. కానీ మళ్ళీ వాళ్ళు చనిపోయారు. మళ్ళీ తర్వాత వాళ్ళందరూ కూడా చనిపోయారు. కానీ యేసు ప్రభు వారు మాత్రము మరణపు ములును విరిచివేసిన దేవుడు. మరణాన్ని జయించాడు ఆయన. మరణాన్ని జయించి మృత్యుంజయుడాడు యేసు ప్రభువారు. మనం ఎందుకు విశ్వసిస్తామంటే, రక్షింపబడతాం మనం అంటే, మరణపు ములును ఆయన విరిచివేశాడు. ఒక వ్యక్తి రక్షింపబడ్డం ఏ రీతిగా చూడండి, రోమీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయము. అసలు రక్షణకు ఆధారం రక్షింపబడ్డం అంటే ఏంటి రక్షణ అనే దాని గురించి రాస్తారు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనంలో, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను అనగా యేసును లేపెనని నీ హృదయమందు విశ్వసించాలి. అప్పుడే నీవు రక్షింపబడతావు. యేసే మరణపు ములును విరిచివేశాడు. తండ్రి దేవుడు తన కుమారుని మరణము నుండి లేపాడనే సత్యాన్ని మనము గ్రహించినప్పుడు, అది మనము విశ్వసించినప్పుడు అప్పుడు రక్షింపబడతాం. పునరుద్ధానాన్ని బట్టే క్రైస్తవత్వము, క్రీస్తుని వెంబడించడము క్రైస్తవత్వానికి ఆధారము పునరుద్ధానం. యేసు ప్రభువారు మరణపు ములును విరిచివేసిన విధానం. ఈ లోకంలో చాలా సమాధులు ఉంటాయి, చాలా సమాధులు. కొంతమంది ఇజ్రాయెల్ వెళ్ళిన వాళ్ళు చెప్తూ ఉంటారు, యేసయ్య సమాధి మాత్రం it is opened, ఖాళీ సమాధి అయింది. రాయి తెరవబడిన సమాధి, అది ఖాళీ సమాధి. ఆ సమాధిలో ఎటువంటి శరీరం లేదు, ఎటువంటి ఎముకలు లేవు. ఒకళ్ళ సమాధి తోటలో ఒకళ్ళు చెప్తే కొంతమంది భయపడతారేమో కానీ రెండు రకాల సమాధులు జరుగుతూ ఉంటాయి సమాధి తోటలో. ఒకటి కట్టుబడి అంటారు, ఒకటి పూడిక అంటారు. తెలుసా, విన్నారు ఎప్పుడైనా? కట్టుబడి అంటే చక్కగా సిమెంట్ బ్రిక్స్ వేసి అన్నీ కడతారు. పూడికంటే గుంట తవ్వి పూర్తి చేస్తారు. కొన్ని కొన్నిసార్లు మేము వెళ్ళినప్పుడు కొన్ని తవ్వుతారు, తవ్విన తర్వాత మళ్ళీ తీసి ఇంకొకటి తవ్వుతారు. అట్లా 2-3 స్థలాలు తవ్వుతూ ఉంటారు. ఏంటి అంటే అడిగామనికి, ఏంది ఇక్కడ కొంచెం తవ్వి వదిలేశారంటే, ఇక్కడ ఆల్రెడీ ఇది వరకు పూడికి ఎవరో తీశారు సార్, కొంచెం తవ్వేటప్పటికి ఎముకలు బయటపడ్డాయి అంటారు. ఎందుకంటే సమాధిలో ఖచ్చితంగా కుళ్ళిపోయిన శరీరము, ఎముకలు ఏదో ఉంటుంది. కానీ యేసు ప్రభు వారి సమాధి మాత్రము ఖాళీ సమాధి. అది it is an empty tomb. ప్రపంచంలో ప్రతి సమాధిలో ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి. కానీ యేసుక్రీస్తు సమాధి మాత్రము ఖాళీ. It is an empty tomb.
యేసు ప్రభువారు మరణాన్ని జయించి తిరిగి లేచాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయము మొదటి వచనము నుండి మనము చదువుకొని ఉన్నాం 10వ వచనం వరకు గల వాక్య భాగాన్ని. ఇదే మాటలు మార్కు సువార్త 16వ అధ్యాయము, లూకా సువార్త 24వ అధ్యాయము, యోహాను సువార్త 20వ అధ్యాయంలో కూడా ఈ యొక్క వచన భాగాలు మనము చూడొచ్చు. యేసు ప్రభువారు మరణమును జయించాడు. ఆయన తిరిగి లేచిన తర్వాత విశ్రాంతి దినము గడిచిపోయిన ఆదివారము తెల్లవారుచుండగా కొంతమంది స్త్రీలు వచ్చారు. యేసు ప్రభువారి పునరుద్ధానం, ఆయన మరణమును జయించినప్పుడు there are different people who are visiting the tomb. చాలామంది ఆ సమాధి దగ్గర ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ ఈ వాక్య భాగం మనం 28వ అధ్యాయము చదివితే మొదటి వచనం నుండి 10వ వచనం వరకు గల వాక్య భాగాన్ని చాలామంది అక్కడ మనకు కనపడతారు. కొంతమంది స్త్రీలు కనపడతారు. మరొక సువార్థికుడు శిష్యుల గురించి రాస్తాడు, పేతురు యోహానుల గురించి రాస్తారు. దేవుని దూత కూడా అక్కడున్నాడు, దేవుని దూత గురించి రాస్తారు. ఈ రీతిగా చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ స్త్రీలు చాలా ప్రత్యేకం. స్త్రీలు చాలా ప్రత్యేకం. చూడండి, 28వ అధ్యాయం మొదటి వచనంలో తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి అని రాస్తున్నాడు. Their intentions, their approach. స్త్రీలు యేసుక్రీస్తు యొక్క సమాధి దగ్గరికి వెళ్తున్నారు, మన ప్రభు యొక్క సమాధి దగ్గరికి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారంటే అక్కడ రాస్తున్నాడు, సమాధిని చూడవచ్చిరి అని రాస్తాడు. సమాధిని చూడడానికి వచ్చారు. They want have a look towards the tomb of Jesus Christ. చూడండి, మార్కు సువార్త కూడా చూద్దాం. మార్కు సువార్త 16వ అధ్యాయము, వారెందుకు వస్తున్నారనే దాని గురించి. స్త్రీలు ఎందుకు వస్తున్నారు వాళ్ళు? మత్తయి, మార్కు, లూకా, యోహాను ఈ నాలుగు సువార్తలోనే ముఖ్యంగా మన ఇది నమ్మ ధ్యానము ఆధారం. 16వ అధ్యాయములో విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు, యాకోబు తల్లైన మరియయు, సలోమేయు వచ్చి ఆయనకు పువ్వు ఇవ్వలనని సుగంధ ద్రవ్యములను కొనిరి. చూడండి, మత్తయి భక్తుడు రాస్తారు, ఆ సమాధి చూడవచ్చారు. మార్కు భక్తుడు రాస్తారు, ఆ స్త్రీలు ఎందుకు వచ్చారంటే ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యాలు కొనుక్కొని వచ్చారు. వాళ్ళు కొన్ని తీసుకొని వచ్చారు, సుగంధ ద్రవ్యాలు తీసుకొని వచ్చారు.
మరణము జయించి లేచెను మన ప్రభు నేడు మహిమ దేహమునరదాల్చెను. మరణము జయించి లేచెను మన ప్రభువు నేడు మహిమ దేహమున దాల్చెను. సమాధి బంధములను ధన్యముగను తెంచి లేచి కొరతలన్నీ తీర్చి జీవవరములీయ వసుధపై మరణమున్ జయించి లేచెను మన ప్రభువు నేడు మహిమ. ప్రియమగు గురుని దేహమునకు పూయ
పరిమళంబు తైలములను
సరిగా తీసుకొని సమాధి
పరుగు తెంచి కనుల
చూడ మరణమున్ జయించి లేచెను మన ప్రభువు నేడు మహిమ దేహమునరదాల్చెను. సమాధి ముఖముపై ఉన్న రాయి ఎవడు తీయ కరుణను మనకై. చెరియలిండు ముంచు వేగ చేరియ సమాధి మూత వీడినంత చూచి విస్మయంబునందిరపు మరణమున్ జయించి లేచెను మన ప్రభువు నేడు మహిమ దేహమునరదాల్చెను. వారు తెల్ల నిలువుటంగితో కూర్చున్న పడుచు వాని చూచి మిగుల భయముతో చేరరాక నిలిచియున్న వారి అతడు కాంచి భయపడకుటనుచు నూరడించెను చితముగా మరణమున్ జయించి లేచెను మన ప్రభువు నేడు మహిమ దేహమునరదాల్చెను.
కొరతపైని మరణముందిన నజరేయుడేసు కొరకు మిగుల వెదకుచుండినా. కరుణార మీ ప్రభుండు తిరిగి బ్రతికి నిక్కమెత్తి సరగ పేతురాది శిష్యు సమితి తోడ చెప్పుడని మరణమున్ జయించి లేచెను. మన ప్రభువు నేడు మహిమ దేహమునరదాల్చెను. మాహితముగ మీ ప్రభువని కానబడుచు గలిలయయందు. కానవెల్లుడంచు వాసి తానరట్టు పలుక వినుచు దీన జనులు జడిసి దిగులు నొంది వణికిరప్పుడు మరణమున్ జయించి లేచెను. మన ప్రభువు నేడు మహిమ దేహమునరదాల్చెను. కొదువలేని సంతసమున కోర్కె తీర ప్రభుని చూడ పదిలమైన యత్నముల వరద చేసి చూసినప్పుడు మరణమున్ జయించి లేచెను. మన ప్రభువు నేడు మహిమ దేహమునరదాల్చెను. అంత శత్రువైన మరణము ప్రభు సంతసించి సన్నుతింతము. వంతలేల భక్తులార వాస్తవముగా మనల నిటులు అంత్యదినమునందులే అమల దేహములను సమి మరణము జయించి లేచెను. మన ప్రభువు నేడు మహిమ దేహమునరదాచెను.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈస్టర్ ఆరాధనకి విచ్చేసినటువంటి జివెట్ మెమోరియల్ బాప్టిస్ట్ సంఘం అంతటికి ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడు రక్షకుడును మన కొరకు మానవ రూపమును దాల్చి శిలువ మరణము పొంది మృత్యుంజయుడై తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై త్వరలో రానైన యేసు ప్రభుని కృపయును ఆదరణకర్తైన పరిశుద్ధ ఆత్మాన్యోన్య సహవాసము ఇప్పుడు సదాకాలము యుగ యుగములు ప్రభు రాకడ వరకు తోడై ఆశీర్వదించి బలపరిచి అనేకులకు ఆశీర్వాదకరంగా నడిపించునుగాక. ఆమేన్. యెహోవా మమ్ము ఆశీర్వదించి కాపాడుగాక. యెహోవా తన సన్నిధి ప్రకాశింపచేసి మమ్ము కరుణించుగాక. మమ్ము కరుణించుగాక. యెహోవా మా మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి మనకు సమాధానము కలుగజేయుగాక.
అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రతి ఒక్కరికి కూడా ఈ పునరుద్ధాన దిన శుభములు తెలియజేస్తూ అందరూ క్షణం ప్రార్థన చేసుకుని వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం.
క్షమించాలి, మనకి మంచి ఎల్ఈడీలు ప్రతి ఆదివారం లైవ్ ప్రోగ్రాము ఇస్తున్న మన వెస్పా గారికి సంఘ పక్షాన, స్టాండింగ్ కమిటీ పక్షాన, ఎగ్జిక్యూటివ్ పక్షాన నిండైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ టైంలో ఫోన్ చేసినా కవరేజ్ చేయాలంటే అందుబాటులోకి వస్తాడు. ఏ కార్యక్రమం ఉన్నా కూడా వదులుకొని వస్తాడు. మన సంఘం అన్నా, మన కమిటీ అన్నా, మన పాస్టర్ గారన్నా అంత అభిమానము. ఈ సంఘం పట్ల ఆ బిడ్డ అంత ఆసక్తి కలిగి ఉన్నందుకు దేవాతి దేవుడు మిమ్మల్ని నిండుగా దీవించాలని కోరుకుంటూ మీకు ఒక్కసారి మరి ఒకసారి ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ సంఘ సెక్రటరీగా నా పేరు స్వరూప్ కుమార్. సంఘమంతటికి మేము పునరుద్ధాన పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ పండుగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పునరుద్ధానం గురించి ప్రకటించడం. ఈ ప్రపంచంలో ఎన్నో సమాధులు ఉన్నాయి, కానీ ఒకే ఒక సమాధి యేసయ్య సమాధి, అదే ఖాళీ సమాధి. దేవుని మహాకృప వలన దాన్ని దర్శించడం కూడా జరిగింది. దాన్ని గార్డెన్ టూమ్ అని అంటారు. ఎందుకంటే అప్పుడు ఆనాడు సిలువ వేసిన తర్వాత వారికి అరిమతయియ యోసేపు గారికి టైం చాలా తక్కువగా ఉంది. అందువలన ఆ కల్వరి కొండకి పక్కనే ఉన్నటువంటి ఇంకొక చిన్న గార్డెన్ ఒకటి ఉంది. ఆ గార్డెన్లో ఆయన తన కోసం తొలిపించుకున్నటువంటి సమాధి, దానిలో యేసయ్యను ఉంచడం జరిగింది. కానీ యేసయ్య చెప్పినటువంటి విధంగా మూడో రోజు లేస్తానని చెప్పాడు. అదేవిధంగా మూడో రోజు లేచాడు. అంటే ఈరోజు ఇది పునరుద్ధానము అయినటువంటి రోజు. అందుకని ప్రపంచం మొత్తానికి చాటి చెప్పడానికి ఈ ఈస్టర్ పండుగ, పునరుద్ధాన పండుగ అనేటువంటిది మేము జరిపించుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఈరోజు వేలాదిగా ప్రజలు ఈ పండుగలో పాల్గొన్నారు. అందరికీ మేము పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ పండుగలో మాకు సహకరించినటువంటి మా కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా మా ట్రెజరర్ గారికి, జరూషా గారికి, తర్వాత సుజాత గారికి, మాధురి గారికి, అందరికీ ఓ పేరు పేరు వరుసన నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ ఫ్లెక్సీ విషయంలో అరుణ్ మాకెంతో సహకరించాడు. రవి, రసన కానీ మజ్జిగ సోమయాజులు అందరూ కూడా ఎంతో సహకరించి, తర్వాత మన హని అంటే ప్రణయ్ సెబెస్టియన్ అందరూ కూడా తన వంతు వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పనిని చక్కగా నిర్వర్తించి ఈ పండుగ ఇంత ఘనంగా జరగడానికి దోహదం చేసినారు.
పీటర్, ప్రణయ్ తోడ్పడారు.
వారు అందరికీ ప్రత్యేకంగా నేను వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మా సంఘానికి, మా జోట్ మెమోరియల్ బాప్టిస్ట్ సంఘానికి మరి ఒకసారి ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
ముందుగా ఈరోజు పునరుద్ధాన ఆరాధనకు విచ్చేసినటువంటి జివేట్ మెమోరియల్ బాప్టిస్ట్ సంఘమునకు జివేట్ మెమోరియల్ బాప్టిస్ట్ సంఘ ట్రెజరర్ పాలేటి జెరూషా రవికుమార్ నా పేరు. ట్రెజరర్గా మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో మరణించి ఈరోజు తిరిగి లేచారు. ఆయన రక్తం ద్వారా మనల్ని అందరినీ పరిశుద్ధులుగా తీర్చిదిద్దాడు. కనుక ఈ పండుగని మనము ఈ రోజుని ఒక మహాపర్వదినంగా జరుపుకుంటాము. అంకుల్ చెప్పినట్లుగా సెక్రటరీ గారు, అన్ని సమాధులు వేరు, మన ప్రభువారి సమాధి ఖాళీ సమాధి, అది ఆయన ప్రత్యేకత. ఆయన లేస్తాడు అనని ఆయన పక్కనుండ వాళ్ళు మర్చిపోయారు, కానీ ఆయన విరోధులు మాత్రం చాలా చక్కగా గుర్తుపెట్టుకున్నారు. కానీ దేవుడు ఏ మాట చెప్తాడో అన్నది మనం చాలా జాగ్రత్తగా గమనించుకొని మనం గుర్తుపెట్టుకోవాలి. తద్వారా ఆ వాక్యాన్ని మన హృదయంలో నాటుకొని మన జీవితానికి ఆ వాక్యము ద్వారా ముందుకు వెళ్ళాలని. అలాగే ఈ 40 రోజుల్లో కూడా మా పాస్టర్ గారు, మా ఆత్మీయ తండ్రి డి జాన్ అగస్టీన్ గారు చాలా చక్కగా చాలా కొత్త కొత్త విషయాలు మాకందరికీ నేర్పించారు. కొండ మీద ఆరాధనలో కూడా చాలా చక్కని వాక్యం అందించారు. 7 మాటల్లో మా సంఘ సభ్యులు, మా స్టాండింగ్ కమిటీ మెంబర్లు, మా సంఘంలో ఉన్న ఎల్డర్స్, ప్రతి ఒక్కరు స్త్రీల సమాజం వారు ప్రతి ఒక్కళ్ళు 7 మాటలు చాలా చక్కగా అందించారు. సంఘం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్నదాని గురించి కూడా చాలా చక్కగా మాట్లాడారు. కనుక వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాలన్నీ ఇంత విజయవంతంగా అవుతున్నాయి అని అంటే మరి ముఖ్యంగా మా వెన్నంటి ఉండి, మేమంటే స్వరూప్ కుమార్ గారు సెక్రటరీ, ట్రెజరర్ గారు నేను, కానీ మా స్టాండింగ్ కమిటీ సభ్యులు మా వెన్నంట ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాకు ప్రతి విషయంలో తోడ్పడుతూ అటు ఆర్థికంగా ఇటు ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని విషయాలలో తోడ్పడినటువంటి కొమ్మాలపాటి రవి గారికి, అలాగే మాధురి గారికి, అలాగే అరుణ్ ధీరజ్ గారికి, ప్రణయ్ సెబెస్టిన్ గారికి, సుజాత బంగారం గారికి, పీటర్బాబు గారికి, సోమయాజుల గారికి, అలాగే బాప్టిస్ట్ కార్యక్రమాలు దగ్గర ఉండి పర్యవేక్షించిన డి జాన్ ఆశీర్వాదం గారికి, ప్రతి ఒక్కరికి, ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి, ప్రతి ఒక్కరికి ఈస్టర్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఫ్లెక్సీల విషయంలో అయితేనేమి, పాంప్లెట్ విషయంలోనైతే ప్రతి విషయంలో ప్రత్యేకంగా సహకరించిన అరుణ్ గారికి, అలాగే కొమ్మాలపాటి రవి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you one and all.
అందరికీ యేసునామంలో ఎవరైతే రక్షణ పొంది ఉన్నారో వారికి, అన్ని జనులుగా ఉన్న వాళ్ళందరికీ యేసునామంలో ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. సంఘం తరపున, కమిటీ తరపున, ఎగ్జిక్యూటివ్ తరపున అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు Arun Dheeraj, Ongole JMBC standing committee మెంబర్ని. ఈ యొక్క కార్యక్రమాలు చాలా జయప్రదంగా జరిపిన దేవదేవునికి, అట్లాగే సహకరించిన సంఘమునకు, పనివారులకు, మా యొక్క స్టాండింగ్ కమిటీ మెంబర్స్కి, ఎగ్జిక్యూటివ్ వాళ్ళకి, అందరికీ, పాస్టర్ గారులకి, అగస్టిన్, ముఖ్యంగా మన ఆత్మీయ తండ్రి జాన్ డీజే అగస్టిన్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
Thank you.
Thank you.